ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వతే నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ప్రధానంగా చూసుకుంటే విశ్వవసన సంవత్సరం మే నెల మాసంలో 25వ తారీఖు తర్వాత ఈ యొక్క బుధుడి మార్పు అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల బుధాదిత్య యోగం అనేది ఉంటుంది. ప్రధానంగా మే నెల 15వ తారీఖు తర్వాత సూర్య భగవానుడి మార్పు అంతా కూడా ఈ యొక్క మేషరాశి నుంచి వృషభ రాశిలో సంచారం చేయడం మరియు బుధాదిత్య యోగంలో అంతా కూడా ఈ యొక్క సూర్య బుధ కలయిక అనేది ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవసన సంవత్సరంలో వైశాఖ మాసంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అఖండమైన రాజయోగాలు అంతా కూడా ఏ రకంగా ఉంటాయని తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగం అనేది ఏంటిదంటే అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చేది, అఖండమైన రాజ ఫలితాలు ఇచ్చేది, రాజయోగాన్ని ఇచ్చేది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగం అయితే సూర్యుడు బుధుడు అంతా కూడా మిత్రగ్రహాలు అని చెప్పేసి అంటారు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతలుగా, అఖండమైన రాజయోగాలు, ధనయోగాలు ఇచ్చే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానమైన ఉగ్రగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. బుధుడు అంతా కూడా క్రియేటివ్ నాలెడ్జ్కి అంతా కూడా బుధుడు ప్రధానంగా చూసుకుంటే బుద్ధిమంతుడిగా ఉండడానికి, జ్ఞానము, ప్రతి ఒక్క విషయంలో కూడా పాండిత్యం లభించే విధంగా ఉండడానికి కారణమవుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా అందరికీ శ్రేయోదాయకంగా ఉండడానికి, వ్యాపార లక్షణంలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కారకుడుగా ఉంటాడు. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, వ్యాపారంలో లావాదేవీలు కలగడానికి కానీ, వ్యాపారంలో అఖండమైన కీర్తి గడించడానికి కానీ బుధుడు కారణంగా ఉంటాడు. ప్రధానంగా ప్రతి విషయంలో కూడా బుధుడు అనేది ఫైనాన్షియల్ సంబంధించిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క జాతకంలో బుధుడు కనుక మంచి స్థానంలో ఉంటే కనుక ధనానికి లోటు లేకుండా, కీర్తి ప్రతిష్టలకు లోటు లేకుండా జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏ గ్రహాలైనా కానీ కొంతమంది చెప్తూ ఉంటారు, ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కానీ శుక్రుడు కానీ ఈ యొక్క లగ్నాన్ని బట్టి మంచి స్థానంలో ఉంటే కనుక అఖండమైన రాజయోగం ఉంటుందని చెప్పేసి. కానీ మేము పరిశోధన చేసిన ప్రకారంగా చూసుకుంటే బుధుడు కనుక ప్రతి ఒక్క జాతకంలో మంచి స్థానంలో, ఈ యొక్క శుభస్థానంలో కానీ కేంద్రాధిపత్యాన్ని లభించి ఉండి ఉచ్చస్థానంలో కానీ ఉండుంటే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, విదేశంలో ఈ యొక్క స్థిరత్వం పొందడానికి కానీ, వ్యాపారంలో మంచి ఆ వ్యాపార లక్షణం అనేది ఉండేది కానీ, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేది కానీ, మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండేది కానీ ఈ యొక్క బుధుడంతా కూడా అనుగ్రహిస్తుంటారు. లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క దక్షత అని ఉంటుంది. ప్రధాన ప్రతి విషయంలో కూడా వాళ్ళకి మాటకి ఎదురు లేకుండా, అంటే వాక్శుద్ధి అనేది ఉంటుంది వాళ్ళకంతా కూడా. వాక్చాతుర్యం కానీ వాక్శుద్ధి కానీ ఉండడం వల్ల మీ చెప్పిన మాటకంతా కూడా విలువ పెరుగుతూ ఉంటుంది. మీ చెప్పిన మాటకి ఎదురు చెప్పకుండా అందరూ కూడా మీ చెప్పిన మాటకి వింటూ ఉంటారు. తద్వారా మీకు అంతా కూడా రాజ్యయోగం అనేది ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అనేది మాటకి విలువగా ఉంటుంది. ఈ యొక్క వ్యాపార లక్షణాలకు కానీ, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, విద్యా సంస్థల అభివృద్ధి కోసమైనా కానీ, విద్య ఉన్నతమైన విద్య కోసమైనా కానీ, మంచి జ్ఞానము అనేది, మంచి పాండిత్యం అనేది కానీ, ప్రతి విషయంలో కూడా పాండిత్యం అనేది ఒక స్కాలర్ లాగా, ఒక ప్రొఫెసర్ లాగా ఉండే విధంగా ప్రతి విషయంలో కూడా మీకు ఒక నాలెడ్జ్ అనేది ఉండే విధంగా క్రియేటివ్ నాలెడ్జ్ అనేది కారణమవుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా ప్రధానంగా గణితంలో పాండిత్యం కోసమైనా కానీ ఈ కారకత్వంగా ఉంటుంది. మరియు ఈ యొక్క బుధుడంతా కూడా ఇచ్చేది ఏంటిదంటే సౌమ్యగ్రహం, మంచి అందమైన రూపము, అందమైన శరీర ఆరోగ్యము, శరీర పుష్టి ఆరోగ్యము, తేజవంతమైన ఆకారము, శరీరం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీకు బలం పుష్టి అనేది ఉంటుంది, బలపుష్టి అనేది ఉంటుంది. తర్వాత బుధుడంతా కూడా చూసుకుంటే అందమైన శరీరం ఇవ్వడం కానీ, అందమైన ఆకృతి ఇవ్వడం కానీ కారణమవుతుంది. ప్రధానంగా అందంగా ఉంటారు. బుధుడు మంచిగా యొక్కరంగా ఉంటే కనుక మాట అంతా కూడా సరళంగా ఉంటుంది, సౌమ్యంగా ఉంటుంది. మీరు చెప్పే మాట అంతా కూడా అందరికీ ప్రధానంగా శ్రోతలంతా కూడా ఎటువంటి మాటలు చెప్తున్నా కానీ మీరు చెప్తుంటే బాగా మంచిగా ఉంది, ఈయన చెప్తుంటే బాగా సరళంగా చెప్తున్నారు, మంచిగా ఆనందంగా చెప్తున్నారు అని చెప్పేసి వింటూ ఉంటారన్నమాట. ఆహా, ఇంత మంచిగా మాట్లాడుతున్నారు ఈయనంతా కూడా, ఈయన చెప్తే మంచిగా వినాలనిపిస్తుంది అని చెప్పేసి మంచిగా ఆనందంగా ఉందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క సౌమ్యగ్రహం అనేది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, బుధాత్యోగం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తుంది, బుధాత్యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వసనా సంవత్సరంలో వైశాఖ మాసంలో మే నెల మాసంలో అంతా కూడా బుధుడి యొక్క మార్పు వలన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే బుధుడి అనుగ్రహం కోసం అంతా కూడా పెసర్లు దానం చేసుకోవాలని చెప్పేసి ఉంటుంది. బుధుడి అనుగ్రహం కోసం అని చెప్పేసి గోమాత సేవలో ప్రకారంగా బుధుడికి ప్రీతికరంగా పెసర్లంతా కూడా నానబెట్టి బుధవారం రోజున గోమాతకి సమర్పించడం వల్ల, గోమాతకి 11 ప్రదక్షిణాలు కానీ 27 ప్రదక్షిణాలు కానీ ఆచరించడం వల్ల బుధగ్రహ దోష నివారణార్థం జరిగి మీకు మంచి బుద్ధి లభిస్తూ ఉంటుంది, సద్బుద్ధి లభిస్తూ ఉంటుంది. తద్వారా అంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కారణమవుతుంది, మంచి ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఫైనాన్షియల్గా మీరంతా కూడా సెటిల్మెంట్ అవడానికి ఆస్కారం ఉంటుంది, ధన ఆదాయాలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాజయోగానికి కారణమవుతాడు. ప్రధానంగా సూర్యభగవానుడు కూడా ఈ యొక్క వృషభ రాశిలో సంచారం చేయడం అనేది బుధాత్యోగంలో ఉండడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఇటువంటి ఫలితాలంతా కూడా ఏ పరిహారం చేసుకుంటే యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశి వాళ్ళకి ఈ యొక్క విశ్వసనామ సంవత్సరం వైశాఖ మాసంలో మే నెల 20 తారీఖు తర్వాత వృషభ రాశులు బుధుడి యొక్క సంచారం, రవి బుధుడి కలయిక అంతా కూడా జరుగుతుంది. బుధాదిత్య యోగం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ప్రధానంగా మకర రాశి వాళ్ళు మీకంతా కూడా ఎల్నాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు. కావున శనీశ్వర అనుగ్రహం అంతా కూడా మీకు శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. మీరు శనీశ్వర ప్రీతికరంగా మీకంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం, తిలలు దానం చేసుకోవడం వల్ల రాశ్యాధిపతి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. కావున పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ఈ యొక్క రాశికి మిత్రుడు గ్రహమైన ఈ యొక్క మిత్ర రాశిలో సంచారం చేయడం వల్ల యోగకరమైన జీవితం జీవించడానికి, వ్యాపారంలో విస్తారం చేసుకోవడానికి, అఖండ రాజయోగంతో ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా విష్ణు సహస్రనామ పఠనం చేయడానికి ప్రయత్నం చేయండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే నామాన్ని జపం చేసుకోవడం వల్ల సకల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అరుణాచలేశ్వర క్షేత్ర దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరంతా కూడా అరుణాచలేశ్వర క్షేత్ర దర్శనంలో భాగంగా గిరి ప్రదక్షిణ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి ఆ పరమేశ్వరుడు అనుగ్రహం, అరుణాచలేశ్వర అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభించి అష్టైశ్వర ప్రాప్తి, కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. గోమాత సేవలో భాగంగా తోటకూర, గోంగూర అంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల 11 ప్రదక్షిణాలు కానీ, 27 ప్రదక్షిణలు కానీ, 108 ప్రదక్షిణాలు కానీ ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి యొక్క ఆవిర్భావ చరిత్రని ప్రవచనంలాగా వినండి. మహాలక్ష్మి చరిత్ర అంతా కూడా ఉంటుంది. కావున మహాలక్ష్మి చరిత్ర అంతా కూడా వినడం వల్ల అఖండ ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. ధనాదాయం పెరగడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి నూతన పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కావున పెసర్లు నానబెట్టిన పెసర్లు అంతా కూడా గోమాతకి సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క సినీ రంగంలో ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి అవకాశాల కోసం మీరంతా కూడా రాజశ్యామలదేవి ఆరాధన చేయండి. రాజశ్యామల హోమాది కార్యక్రమంలో పాల్గొనండి. లక్ష్మీ కుబేర హోమంలో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలు లభిస్తుంటాయి. ఈ యొక్క ఖడ్గమాల స్తోత్రాన్ని అంతా కూడా పఠనం చేసుకోవడం వల్ల సకల గ్రహదోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టు దగ్గర అఖండ దీపారాధన ఇప్పపూరుతో పెట్టడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఓం మిత్రాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల శరీర సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. కావున అందరికీ కూడా ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోండి. తద్వారా శ్రేయదాయకంగా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ.